స్టార్డమ్ వచ్చే కొంది కూడా మన మీద రాళ్ళు జల్లే వాళ్ళు, బురద జల్లే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇంత స్టార్డమ్ వచ్చే ముందు కూడా ఫ్యామిలీలో ఎక్కువగా రూమర్స్ వచ్చాయి బయట. ఎందుకంటే కృష్ణరాజు గారి మీద ఒక చిన్న మచ్చ కూడా లేని ఒక వ్యక్తి ఇండస్ట్రీలో 40, ఆయన సినీ కెరీర్ 50 సంవత్సరాలు అయింది. ఇంతవరకు కృష్ణరాజు గారు అంటే ఎటువంటి గాసిప్స్ కానీ రూమర్స్ కానీ ఆయన మీద లేవు. కానీ అమాంతం ఎందుకని Prabhas అన్న మీద అంత రూమర్స్, అంత గాసిప్స్ కావాలని ఆయన్ని కిందకి దించాలని అలా చేశారంటారా?
లేదు, కిందకి దించాలని ఎవరు చేయలేదు. ఆయన మీద ఉండే అభిమానం మీద ప్రతి ఒక్కరు ఇష్టపడే వాళ్ళందరూ చేసినవి ఇవన్నీ. ప్రతిరోజు కూడా ఏదో విధంగా Prabhas ని తలుచుకుంటూ ఆయన్ని తో ఇప్పుడు భీమవరం ఉంది, ఆ అమ్మాయిలు విపరీతమైన ప్రేమ వాళ్ళకి. చాలామంది ఇక్కడికి వచ్చి నన్ను అడగడం కూడా జరిగింది, ప్లీజ్ నేను Prabhas గారిని పెళ్లి చేసుకోవాలి, మీరు మాట్లాడరా, ఇంకో అమ్మాయిని Prabhas అలా అనమాట. వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే కనీసం ఎలాగా కుదరదు నిజ జీవితంలో, అన్నీ కుదిరేవి కాదు కదా, కనీసం రూమర్స్ ద్వారా అయినా సరే Prabhas తో నా పెళ్ళి అని అనిపించుకోవాలి అని చాలామందికి కోరుకుంటుంది అనమాట. అలా వచ్చిన గాసిప్సే తప్ప ఇప్పుడు కూడా Prabhas ని కిందకి దించాలి అని ఎందుకుంటుంది, ఎవరికి ఉండదు. అది ఎవరు ఎదుగుదల వారిదే కానీ అలా ఉండదు. నేను అది నమ్మను.
అందుకే ఇన్ని రూమర్స్ వస్తున్నా కానీ ఏ రోజు కూడా అంటే నేను తప్పు చేయలేదు కాబట్టి నేను ఒకరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని ఆయన ఏ రోజు కూడా బయటకు వచ్చి చెప్పడం కూడా జరగలేదు.
ఎందుకు ఎప్పుడు జరిగేవే కదా గాసిప్స్ అని నువ్వే అంటున్నావు కదా, గాసిప్స్ని ఎందుకు నమ్మాలి మనం?
అదే అలాంటివి వచ్చినప్పుడు ఎలా బాధ అనిపించిద్ది అంటే ఎప్పుడైనా షేర్ చేసుకుంటారా, ఎందుకు ఇలాంటి కావాలని మన మీద క్రియేట్ చేస్తున్నారు అని ఇంట్లో ఎప్పుడైనా కూర్చున్నప్పుడు కానీ?
అనుకో, అసలు అనుకో. ఒక సెలబ్రిటీ, ఒక గొప్ప ఇంటర్నేషనల్ యాక్టర్, అట్లాంటి వాళ్ళని మీద రూమర్స్ వస్తేనే మీ ఛానల్స్ కూడా రేటింగ్ పెరుగుద్ది. కొన్ని కొన్ని ఏమో అలాంటివన్నీ కూడా మీరు చూపించడం జరుగుతుంది. అవన్నీ మామూలు, అసలు దాని గురించి కూడా మేము ఏమీ మాట్లాడుకోము. ఇంకా అందరితో పాటు హ్యాపీగా నేను కూడా ఎంజాయ్ చేస్తాను గాసిప్స్ని చూసి.
ఇప్పుడు Prabhas అన్న పెళ్ళి అన్నారు కాబట్టి ఇప్పుడు ఇంతకు ముందు అంతా తెలుగు రాష్ట్రాలు ఏదో సౌత్ అంతా అనుకునేవాళ్ళు Prabhas చాలా యంగ్ ఎలిజిబుల్ బ్యాచులర్ అని. ఇప్పుడు మొత్తం ఇంటర్నేషనల్ అనుకుంటుంది Prabhas పెళ్ళి ఎప్పుడు అని. ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు
అదే నెక్స్ట్ అనుకుంటున్నాము.
అంటే మధ్యలో చాలా వచ్చినాయి, ఒక రాజుల అమ్మాయిని అనుకున్నారని, తర్వాత కొంతమంది వేరే హీరోయిన్ అనుకుంటున్నారని మధ్యలో కూడా వచ్చాయి రూమర్స్. అంటే దాంట్లో ఎంతవరకు నిజం ఉందంటారా? అంటే అది నిజమే అంటారా లేకపోతే?
లేదు, అన్నీ రూమర్సే. నేను 100% చెప్తాను.
మ్యారేజ్ అయితే బాబు చేసుకుంటారు, ఎప్పుడు అనేది త్వరలోనే చెప్తాం.
ఓకే. అంటే ఎలాంటి అమ్మాయి మీ ఫ్యామిలీకి రావాలనుకుంటున్నారు? అంటే మీ ఇంటర్వ్యూ చూస్తే ఎవరన్నా దానికి తగ్గ క్వాలిటీస్ ఉంటే అప్రోచ్ అవుతారేమో.
ఉంటాయి మాకు, మా మంచి అమ్మాయి, మాలో కలిసిపోయే అమ్మాయి. మెయిన్ ఏంటంటే ఫ్యామిలీ అందరం కలిసి ఉంటాం. ఇప్పుడు పండుగ వచ్చిందంటే మొత్తం ఒక 3 days 4 days time తీసుకొని ఎక్కడో రిసార్ట్స్ తీసుకొని బాబు కృష్ణరాజు గారు అక్కడ అరేంజ్ చేస్తారు. ఒక 3 days full enjoy చేస్తాం అందరం. ఇప్పుడు వరకు మాకు ఫ్యామిలీలోకి వచ్చిన మా కోడళ్ళు కూడా అలాగే ఇప్పుడు వరకు మాతో కలిసిపోయి ఉన్నారు. సో మాతో కలిసిపోయే అమ్మాయి వస్తే మాకు సంతోషంగా ఉంటుంది.
ఎప్పుడన్నా చెప్తారమ్మా Prabhas గారు ఇలాంటి అమ్మాయి అయితే బాగుంటుంది పెద్దమ్మ మనకి, సో ఇలా ఉండాలి నాకు అమ్మాయి క్వాలిటీస్ అని ఎప్పుడన్నా చెప్తారా సరదాగా మీతో కానీ పెద్దనాన్న గారితో కానీ?
ప్రస్తుతానికైతే ఆయన పెళ్లి విషయం అయితే అసలు ఆయన దగ్గర మాట, ఆయనకి ఏంటంటే ఎంతసేపు ఇప్పటి వరకు కూడా సినిమాల మీదే ఆలోచన అంతా. సో ఇప్పుడు ఈ 2 సినిమాలు అయ్యాక మాత్రం పెళ్లి మీద ఆలోచిస్తాను అన్నారు. అది
Prabhas అన్న ముద్దు పేరేంటమ్మా చిన్నప్పుడు?
అందరూ మామూలుగా కూడా చాలామంది బాబు అని పిలుస్తారు ముద్దుగా. కృష్ణరాజు గారిని కూడా వాళ్ళ ఫ్యామిలీలో అందరూ నాన్న అని పిలిచేవారు, ముద్దు పేరు ఆయనకు నాన్న. అలాగే Prabhas ని బాబు అంటారు, కృష్ణరాజు గారు అయితే ముద్దుగా బాబు అంటారు, కొంతమంది ప్రభ అంటారు, అలా అనమాట. ఎవరికి నచ్చినట్టుగా, ఒక పేరనే కాదు, ఆయన మీద ప్రేమను బట్టి పిలవటమే అది.
ఇప్పుడున్న వాళ్ళు అయితే డార్లింగ్.
ఇంకా మొత్తం ఫ్యాన్స్ అందరికీ డార్లింగ్ కదా ఆయన. ఆయన కూడా అందరినీ డార్లింగ్ అనే కదా పిలుస్తారు. బంగారం లేకపోతే మా బాబు అందరినీ ఎక్కువ పిలిచేది బంగారం.
ఓకే.
ఆయన బంగారం కాబట్టి అందరినీ బంగారం అని పిలుస్తారు. కృష్ణరాజు గారు ఒకటే చెప్పారు ఒకసారి నాకు, అందరినీ మంచి అంటారు కృష్ణరాజు గారు, ఎవ్వరు ఆయనకు శత్రువులుగా కనిపించరు. వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి సార్ అతను చాలా ఇదైనాడు సార్ అంటే, లేదే వాడు చాలా మంచోడే అంటారు. అదేంటి సార్ మీరు ప్రతి వాళ్ళని మంచోడే అంటారు, వాడు ఇలాంటివాడు కదా అంటే అప్పుడు అంటారు, మనం ఏ మనసుతో చూస్తే అవతల వాడు అదే మనసుతో మనకు కనిపిస్తాడు. అదే అందరం మేమందరం కూడా అదే అలవాటు, అవతల వాడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది మాకు సంబంధం ఉండదు, మనం వాళ్ళని ఎలా చూస్తున్నాం అనేది అదే అనమాట. నేనైనా అంతే, చాలామంది మనం ముందు పలకరిస్తే కానీ వాళ్ళు మనం పలకరించరు, చాలా ఈగోస్ ఉంటాయి. కానీ ఈగో అనేది నాకు లేదు అసలు. వాళ్ళు పలకరించకపోతే ఏంటి నేను వెళ్ళి పలకరించాలని ముందు కోరి ఎవరైనా సరే వెళ్ళి నేనే ముందు పలకరిస్తాను. అలా అందరికీ విపరీతమైన అభిమానం నేనంటే, ఇండస్ట్రీలోనే, ఇటు ఫ్యామిలీలోని, అటు పొలిటికల్లోని అందరికీ కూడా నేనంటే విపరీతమైన అభిమానం.
Prabhas గారిలో ఉన్న ఇంకో మంచి క్వాలిటీ ఏంటంటే ఇండస్ట్రీ వ్యక్తుల గురించి కానీ బయట వ్యక్తుల గురించి కానీ ఎవరైనా మన దగ్గరకు వచ్చి నెగిటివ్గా చెప్తే ఆయన ఒప్పుకోరు. నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ మనిషి దగ్గర చెప్పు, మనిషి లేనప్పుడు నువ్వు మాట్లాడొద్దు అని చెప్తారంట.
పెదనాన్నగారు కూడా చాలా మీటింగ్లో చెప్పడం జరిగింది అన్న గురించి. ఇష్టం ఉండదు. ఇంకా సరదాగా అందరం కూర్చుంటే చిరంజీవి గారు పలానా సినిమాలో ఎంత బాగా యాక్ట్ చేశాడు, ఎంత బాగుందో పని, పలానా సినిమాలో శోభన్ బాబు గారు పలానా సినిమా ఇలా అని ఇండస్ట్రీ అందరూ సినిమాల గురించి చెప్పుకొని ఎంతో హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటాను. రామ్ చరణ్ సినిమా రంగస్థలంలో ఎంత బాగా చేశాడో, లేకపోతే ఇటు బన్నీ అని, జూనియర్ ఏంటి అని అందరి గురించి మాట్లాడుకుంటాం. వాళ్ళు మంచి, వాళ్ళ గురించి మంచిగా మాట్లాడుకుంటాం. అది మా ఫ్యామిలీలో అందరికీ అది అలవాటు అది అన్నమాట.
అంటే ఫుడ్ గురించి ఒక రోజంతా, అంటే ఒక రోజు ఏంది మాట్లాడుకుంటే ఒక 2-3 రోజులైనా ఆపకుండా మాట్లాడుకుంటారని విన్నా నేను.
అవును,
Prabhas అన్నకి అంత ఇంట్రెస్ట్ ఫుడ్ అంటే కూడా.
ఫుడ్ అంటే మామూలు ఇంట్రెస్ట్ కాదు. కృష్ణరాజు గారికి ఆ ఇంట్రెస్ట్ ఉండేది. ఆయనకి ఇంకా షూటింగ్లు ఉంటే షూటింగ్లో అందరు నీకు తెలిసే ఉంటుంది, బయట కూడా అందరూ చెప్తూ ఉంటారు కదా, అందరూ ఇంకా ఏ ఊర్లో షూటింగ్ చేస్తే ఆ ఊర్లో కృష్ణరాజు గారు ఉన్నన్నాళ్ళు ఎవరింట్లోనే కూడా పొయ్యి వెలిగించుకునేవారు కాదంట. మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి భోంచేయవలసిందే వీళ్ళు షూటింగ్ దగ్గరే. తాండ్ర పాపారాయుడు, తర్వాత ఏమో భక్త కన్నప్ప ఊర్లో ఇక్కడ చేస్తున్నప్పుడు ప్రతిరోజు నాన్ వెజ్లు అవి ఇవి అమ్మే షాపు వాడు తర్వాత వీళ్ళు షూటింగ్ అయిపోయాక ఇల్లు కట్టుకున్నాడంట డబ్బులతో. ఇంకెవరికి వెళ్ళదు అన్నమాట, మన షూటింగ్ దగ్గరికి వచ్చేదంట నాన్ వెజ్ అంతా. అందరికీ భోజనాలు పెట్టడం, క్యారేజీలు, అది మంచి ఇష్టం. ఇంకా అసలు కృష్ణ ఇప్పుడు కొంచెం తగ్గించారు పెదనాన్నగారు కృష్ణరాజు గారు. అందరూ అడుగుతారు, ఏంటి సార్ మీరు ఎంత బాగా తినేవారు ఇలా తగ్గించారు అంటే, అప్పుడు కృష్ణరాజు గారు అంటారు, 7 జన్మలకు సరిపడగా తినేసాను, ఇప్పుడు తినకపోయినా ఏం కాదు నాకు. అదే మళ్ళీ Prabhas గారికి కూడా చాలా ఇష్టం, ఫ్యామిలీ అందరికీ ఇష్టం నాన్ వెజ్ అంటే. ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో అన్నీ తింటాం, వచ్చిన వాళ్ళకి పెడతాం. ఎవరైనా కృష్ణరాజు గారు కొంతమందికి కాంబినేషన్ తెలియదు, అది ఎలా తినాలి అంటేనే, వాళ్ళకి ఈ చేపల పులుసు వేసుకోండి, అందులో కొంచెం రసం కలపండి, ఒకసారి తిని చూడండి ఎలా ఉంటుందో, మళ్ళీ మళ్ళీ మీరే అడుగుతారు అని వాళ్ళకి చెప్పి తినిపిస్తారనమాట అందరికి. నిజంగా సార్ ఎంత బాగుందో అనేసి వాళ్ళు అంటూ, అలా అంటే చాలా ఆయనకు ఆనందం అనమాట. అలా ఆయన ఆకలి కన్నా నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, అందరి ఆకలి తెలుసు కానీ ఆయన ఆకలి తెలియదు. ఆయన ఆకలి తెలుసుకునేది నేను తెలుసుకొని పెట్టడం ఆయనకు భోజనం. మొదటి నుంచి అంత ఇష్టం అనమాట, భోజన ప్రియులు అందరం కూడా, ఎస్పెషల్లీ వాళ్ళిద్దరూను, కృష్ణరాజు గారు, తర్వాత బాబు. బాబు అంతే, ఆయన ఎన్ని రకాలు ఇష్టపడి తింటారో అన్ని రకాలు అందరూ తినాలి. ఎవరు వచ్చినా షూటింగ్ దగ్గరికి ఎప్పుడైనా మేము వెళ్తూ ఉంటాము. అక్కడెక్కడో షూటింగ్లో బిజీగా ఉన్న ఒక మనిషిని అప్పచెప్పేస్తారు, కన్నమ్మారు వచ్చారు, చెల్లెమ్మలాలు వచ్చారు, అక్కడ ఏం కావాలి, ఏమున్నాయి, అన్ని రకాలు ఉన్నాయా, పెట్టారా లేదా ముందు అనమాట. వాళ్ళని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు, అన్ని రకాలు పెట్టించేస్తారు మాకు ఆ ఫుడ్ అంతా. ఒకసారి మా బిల్లా షూటింగ్ అప్పుడు అంతే, మలేషియాలో ఇక్కడి నుంచే మొత్తం సామాగ్రి వంట వాళ్ళని అందరినీ తీసుకొని వెళ్ళిపోయాం.
అంటే బిల్లా అనగానే జస్ట్ ఇంటరాక్ట్ అవుతున్నాను. ఫస్ట్ మలేషియా గురించి చెప్పిన సినిమా ఏదైనా ఉందంటే అది బిల్లా. అప్పుడు దాకా మలేషియా గురించి అంతగా ఎవరు తెలియదు మనకు కూడా.
100% అది మాత్రం అంత మొత్తం అక్కడే ఉండిపోయాము 3 months.
3 months వంట వాళ్ళని తీసుకెళ్ళిపోయాము. మొత్తం సామాగ్రి అంతా కొనేసి అక్కడే మొత్తం షూటింగ్ ఉన్న వాళ్ళందరికీ అక్కడ మలేషియన్లు కూడా మన ఫుడ్కి అలవాటు పడిపోయి రోజు కూడా మన ఫుడ్ కోసం ఎదురు చూసేవారు. అందరికీ అక్కడ ఈ 3 నెలలు ఫుడ్ మొత్తం. ఒకరోజు నేను వెళ్ళి షూటింగ్ దగ్గరికి, ఒకరోజు మన ఫుడ్ వాళ్ళు అన్నీ అరేంజ్ చేయమని బిర్యానీ చేసి వాళ్ళందరికీ పెట్టాను అనమాట నేను. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాబుకి తినడమే కాకుండా అందరికీ పెట్టడం కూడా పెదనాన్నగారిలాగే Prabhas కూడా బాగా ఇష్టం.
దీని తర్వాత Prabhas అన్న ఈ లెగసీని ఇంకా ఎక్కువగా బాగా ఒక రేంజ్లో కంటిన్యూ చేస్తారని మీరు మీ నమ్ముతున్నారా మీరు మీ ఫ్యామిలీ అంతా కూడా? ఇంకా?
అసలు మీ అందరికీ తెలిసిందే కదా, అది బాబుకి ఆ గ్లామరు అనేది ఆ ఇది అనేది రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది కానీ ఎక్కడ పెరగలేదు. సో అది మా ఆశీస్సులే కాదు, అందరు మీ అందరి బ్లెస్సింగ్స్తో కూడా బాబు ఎప్పుడూ కూడా అదే స్థాయిలో ఉంటారని నేను కోరుకుంటున్నాను.